మామూలు సమయంలో 10 సారి నామం చెప్పండి, కార్తీక మాసంలో ఒక్కసారి చెప్తే చాలు. అంత విశేషత ఉన్న ఈ మాసంలో మీ యొక్క దీక్ష, మండలకాల దీక్ష ప్రారంభ ప్రథమ దిన అయ్యప్ప స్వామి సన్నిధి నుంచి మీరు ప్రారంభం చేస్తూ ఉన్నారు. ఈ యొక్క క్రోధి నామ సంవత్సరంలో తిరుమల, తిరువన్నామల, స్వామిమల, పళనిమల, శబరిమల దర్శనం చేసుకోవడం అతి విశేషమైన పుణ్య సంవత్సరం ఇది. అది కూడా 41 రోజు దీక్ష చక్కగా తీసుకొని స్వామివారి దర్శనం చేసుకుంటే ఈ యొక్క సంవత్సరం క్రోధినామ సంవత్సరంలో అతి విశేషమైన ముంజన్మ పాప దోషమార్థం, ఇహజన్మ పాప రాహు కేతు దోషమార్థం, సకల వ్యాపారాభివృద్ధి, వంశాభివృద్ధి, శత్రుబాధ నివారణార్థం, సర్పదోష నివారణార్థం, పెద్దవాళ్ళది ఆత్మశాంతి అయి వాళ్ళ పితృ వాళ్ళకు అనుగ్రహం, అదన్నీ క్రోధినామ సంవత్సరం ఉన్నది. ఇంట్లో చిక్కలు, కొట్లాటం, వ్యాపారం సరిగ్గా లేకుండా, డబ్బు ఉద్యోగం సరిగ్గా లేకుండా, పిల్లలు బాగా చదువుకుంటే దానికి అందరూ 41 చక్కగా దీక్ష చేసుకుని వస్తే మహాభాగ్యం స్వామి దర్శనం చేసుకుని మంచిది. ప్రతి సంవత్సరం ప్రతిరోజు మా దేవాలయం నుంచి మీకు ఇచ్చిన సందేశం ఏంటంటే చక్కగా మీరు మాల వేసుకొని దీక్ష చేసుకోండి. మీరు వేసుకున్న మాల మీకోసం, సంవత్సరం లెక్క చేయడం కోసం కాదు. ఎక్కువ తక్కువ మాట్లాడకుండా, ఎక్కువ తక్కువ నవ్వకుండా, ఎక్కువ తక్కువ భోజనం చేయకుండా స్వామి నామంతో నామస్మరణం, క్షేత్ర దర్శనం, నామ సంకీర్తనం ఉండండి. మన సనాతన ధర్మంలో ఎన్నో వ్రతం ఉన్నది. అయ్యప్ప స్వామి వ్రతం అంటే విశేషమైన వ్రతం, వ్యత్యాసమైన వ్రతం. మీరు ఇచ్చిన మాల దేవాలయం లోపల పోయి పూజ చేసేసి, ఆచార్య ముఖేన కానీ గురువు ముఖేన కానీ పూజ చేసేసి మీకు మాలలు వేసేస్తే మీరు ఇవాళ నుంచి మీరు స్వామి అయిపోతున్నారు. భగవంతుడు భక్తుడు ఒకటే అయిపోతున్నారు. ఇంత విశేషమైన వ్రతం ఎక్కడ లేదు. స్వామి అడుగుతున్న ఒకటే, గురువు దర్శనాయ పూర్వం సత్యానుగ్రహకారమే చక్కగా దీక్ష చేసుకో, నీకు భాగ్యం దొరికింది. 41 రోజు దీక్షా సమయంలో ఏమైనా అడ్డం కావచ్చు, 2 రోజులు, 3 రోజులు, 10 రోజులు, 15 రోజులు, 41 రోజులు అడ్డం రావచ్చు. వినాయకుడు ప్రార్థన చేసి నిర్విఘ్నేన ఈ యొక్క దీక్ష సఫలమై నిర్విఘ్నేన యాత్ర పోయి స్వామి దర్శనం చేసుకుని ప్రార్థన చేసుకోండి. మరీ చెప్తా ఉంటాను, ఈ యొక్క కార్తీక మాసంలో అతి విశేషమైనది. 41 రోజులు మీ కార్తీక మాసం కంప్లీట్ మీరు అనుభవించు, ఆనందించు చేసుకోండి. సూర్యోదయం గంట ముందు బ్రహ్మముహూర్తం అంటారు. స్నానం చేసి పూజ చేయండి. పూజ చేసి పక్కన దేవాలయం దర్శనం చేసుకోండి. ఉదయం సమయంలో బ్రహ్మ విష్ణు శివుడు ఉంటారు రాగి చెట్టుకు, సాయంకాలం చేయకూడదు. 7 సార్లు ప్రదక్షిణ చేయండి. నవగ్రహ స్వామికి 9 సార్లు ప్రదక్షిణ చేయండి. మీ యొక్క గ్రామ దేవత ఎల్లమ్మ, పోలాలమ్మ, అంకమ్మ, పెద్దమ్మ ఉంటారు, వాళ్ళు ప్రార్థన చేస్తుంటారు.
తల్లిదండ్రులకి ప్రార్థన చేస్తే గ్రామ దేవత, కుటుంబ దేవత, ఇష్ట దేవత, నక్షత్ర దేవత అందరికీ నీకు ప్రార్థన చేస్తూ ఉండండి. ప్రతి వాళ్ళు కొత్త మొదలు కట్టుకోవాలి, జంజం ఉన్న వాళ్ళు కొత్త జంజం వేసుకోవాలి. మళ్ళీ చెప్తాను, దీక్ష చక్కగా చేసుకోండి. ఎవరైనా మీకు మీ అక్క కావచ్చు, చెల్లె కావచ్చు, చుట్టాలు కావచ్చు, పక్క వాళ్ళు కావచ్చు, వదిలి కావచ్చు, స్వామి 10 మందికి భోజనం పెడతా ఉన్నా మీరు రండి అని వాళ్ళ ఇంటికి భోజనం చేస్తే మీ దీక్ష మొత్తం వాళ్ళకి ఇచ్చిన లెక్క అయిపోతుంది. ఎవరింట్లో పోయి భోజనం శివుని స్వామి ఇంట్లో పోయి భోజనం చేయకూడదు. మీరు దేహశుద్ధి, వస్త్రశుద్ధి, మనసు శుద్ధి, ఆత్మశుద్ధితో ఉంటారు. మీరు వాళ్ళ ఇంట్లో శుద్ధి ఉంటుందో ఉండదో తెలియదు, కానీ మీరు అక్కడ ఇంటికి పోయి భోజనం చేసేస్తే మీకు శబరంగా వాళ్ళు మీ దీక్ష మొత్తం వాళ్ళకి ఇచ్చిన లెక్క అయిపోతుంది. రెండోది, మీ శబరిమలకి పోతున్నప్పుడు ఎవరన్నా మా చుట్టాలు మొక్కుకున్నారు, అబ్బాయి పుడితే మొక్కు అని చెప్పి ముద్ర తేంగా ఇస్తూ ఉంటారు. వాళ్ళు ముద్ర తేంగా వాళ్ళ దీక్ష లేదు, ఏం లేదు. తీసుకుంటే మీ దీక్ష, యాత్ర, మాల అన్నీ వాళ్ళకి ఇచ్చిన లెక్క అయిపోతుంది. అట్లా తప్పు చేయకూడదు. మంచి గురుస్వామి ఎత్తుకోండి. గురుస్వామి మంచివాడా చెడ్డవాడా పక్షపాతి చూసుకోండి. ఒక్కసారి ఎత్తుకున్న తర్వాత ఆయన ఎట్లా చెప్తారో అట్లా వినండి. ప్రతి వాళ్ళు వెస్ట్రన్ క్యూ స్టార్ట్ అయిపోయింది. అది లేకుండా మాత్రం మీకు శబరిమల రానియరు. ఆన్లైన్లో వెస్ట్రన్ క్యూ సిస్టమ్ బుక్ చేసుకోండి. యాత్ర ఇవాళ పోయి రేపు రావడం చేయకూడదు. అక్కడ సరిగ్గా సౌకర్యం ఏం చేయలేదు. ట్రాఫిక్ జామ్ కావచ్చు, జనాభా ఎక్కువ ఉన్నారు. మొన్న 5 రోజుల ముందు శబరిమలకి పోయినప్పుడు 5 నుంచి 6 వేల జనం వచ్చే సమయంలో 70,000 జనం వచ్చి ఉన్నారు. పోలీసు 4 ఉన్నారు. కాబట్టి మీరు ఇవాళ వెళ్ళండి, 2 రోజుల తర్వాత మీకు టికెట్ తీసుకోండి. సమయం ఉండి దర్శనం అయిపోయింది అనుకుంటే అచ్చంకోవిల్, ఆర్యకావు, కుళత్తుపై 4 దేవాలయం చూసిరండి. మరీ చెప్తా ఉన్నాను, బయట తినకుండా, ఎక్కువ తక్కువ మాట్లాడకుండా, మన సనాతన శాస్త్రం చెప్తుంది, మనం కాబట్టి ఎక్కువ వయస్సు మనకు దండం పడితే మనకు ఆయుష్ తక్కువ అవుతుందంట. కానీ మీ తల్లిదండ్రులు కాబట్టి ఎక్కువ వయసు ఉన్న వాళ్ళు మీకు దండం పెడతా ఉంటారు. ఎందుకు? మీరు ఒక అయ్యప్ప స్వామి ఉన్నారని చెప్పేసి. దానికి మీరు వాళ్ళకి ఆశీర్వాదం చేయాలంటే మీ దీక్ష చక్కగా చేసుకోవాలి. మీ మాల చేసుకుంటే ఇంట్లో మర్యాద, వీధిలో మర్యాద, మీ యొక్క వ్యాపారంలో మర్యాద, ఉద్యోగం మర్యాద, అందరూ మీకు అయ్యప్ప స్వామి రూపంలో చేస్తూ ఉంటారు. క్రమశిక్షణతో దీక్ష చేయండి, భక్తి భావనతో చేస్తూ ఉండండి. శరణఘోషం బాగా చెప్పండి. మంచి విభూతి ధారణం, సిగ్గుపడకూడదు. మీరు వేసుకున్న మాల మీకోసరం. విభూతి ధారణం శివప్రీతి, కార్తీక మాసం. గంధం విష్ణు ప్రీతి, కుంకుమం అమ్మవారి ప్రీతి. అంత చక్కగానే ఈ దీక్ష చక్కగా మీరు దీక్ష చేయండి. 6 రోజుల తర్వాత అర్ధం ముంగట మీరే నిలబడండి. నల్ల బట్టలు కట్టుకొని విభూతి గంధం చూడండి, నేనా అనిపిస్తుంది మీకు. శరీరం మొత్తం నవ చైతన్యం అయిపోతుంది. మీ యొక్క మూలాధారం నుంచి సహస్రం దాకా కుండలి ఓపెన్ అయిపోతూ ఉంటాయి. ఈ యొక్క శరణఘోషం అంత విశేషం పెట్టింది. ప్రధాన వీధి మీ ఇల్లు కానీ మీ పీఠం కానీ అంతర్వేది శబరిమల.
మీకు అందరి వేదిక కనెక్షన్ టచ్ చేస్తూ ఉంటాయి. చక్కగా దీక్ష చేస్తే శరణఘోషం బాగా చెప్పండి. మహాభాగ్యమైన ఈ యొక్క శుభదిన, శుభముహూర్తం, శుభ సమయం, శుభ సంవత్సరంలో మీరు మాల వేసుకుంటారు. అప్పుడు చక్కగా దీక్ష చేసుకోండి. మేము చెప్తా ఉన్నాం, మళ్ళీ బండి మీద స్వాములు, అక్కడ స్వాములు, ఇడ్లీ, వడ, బజ్జీ తిన్నా ఉన్నారు, మొత్తం మానేయండి. ప్రతి వాళ్ళు కొత్త మలదారు పట్టుకోండి, గ్రామ చేసుకోండి, సూర్య నమస్కారం చేసుకుని ఉదయం చేసేసి వర్క్ is worship. మాలేసని చెప్పేసి వ్యాపారం చేయకుండా, స్కూల్ పోకుండా, ఉద్యోగం చేయకుండా వాళ్ళు చేస్తూ ఉండాలి, చేస్తూ ఉండాలి. సమయం ఉన్నప్పుడు ఎక్కడ పరిపూజ చేస్తుందో అక్కడ సత్సంగం అంటారు. పరిపూజ పోయండి, నామం చెప్తా ఉండండి. స్వామి మాల వేసుకుంటే స్వామి చూస్తూ మాల వేసుకోండి. వేసుకున్న తర్వాత అయ్యప్ప స్వామి వారికి 5 సార్లు ప్రదక్షిణం, 5 సార్లు మాట్లాడకుండా స్వామి నామం చెప్పకుండా 5 సార్లు ప్రదక్షిణం చేయండి. తర్వాత కంకణం కట్టుకోండి, తీర్థం ప్రసాదం తీసుకోండి, చక్కగా మీ ఇంటికి పోండి. హోటల్ కానీ, బండి కానీ, చట్నీ హోటల్ కానీ అక్కడ పోకుండా చక్కగా మీ ఇంటికి పోండి. ప్రార్థన చేసుకోండి, తల్లిదండ్రులకి నమస్కారం చేసుకోండి.